దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల నగారా మోగింది. తెలుగు రాష్ట్రాల్లో ఏపీ, తెలంగాణలో ఈసారి నాలుగవ దశలో పోలింగ్ నిర్వహించబోతున్నారు. గతంలో మొదటి దశలోనే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. కానీ ఈసారి నాలుగవ దశలో ఏపీలో అసెంబ్లీ అలాగే పార్లమెంట్ ఎన్నికలు, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. సో మే 13న పోలింగ్ అయితే జూన్ 4న కౌంటింగ్ నిర్వహించబోతున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే రోజు ఎన్నికలు జరగబోతున్నాయి. మొత్తం దేశంలో 7 దశల్లో ఈ లోక్సభ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. ఏప్రిల్ 19న తొలి విడత ఎన్నికలు మొదలవుతాయి. ఏప్రిల్ 26న రెండో విడత ఎన్నికలు, అలాగే మే 7న మూడవ విడత, మే 13న నాలుగో విడత ఎన్నికలు జరగబోతున్నాయి. మే 20న ఫిఫ్త్ ఫేజ్, అలాగే మే 25న సిక్స్త్ ఫేజ్, జూన్ 1న లాస్ట్ ఫేజ్ సెవెంత్ ఫేజ్ ఎన్నికలు జరగబోతున్నాయి. దేశవ్యాప్తంగా జూన్ 4న ఎన్నికల ఫలితాలు కూడా వెలువడతాయి. మొత్తం 26 అసెంబ్లీ స్థానాలకి ఉప ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఇందులో తెలంగాణలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా షెడ్యూల్ ఇస్తారు. ఏపీలో మే 13న అసెంబ్లీ ఎన్నికలు, కౌంటింగ్ జూన్ 4న జరగబోతున్నాయి. సో మార్చి 20న నోటిఫికేషన్ వెలువడుతుంది. ఏప్రిల్ 19న తొలి దశ పోలింగ్ జరుగుతుంది. ఈ తొలి దశలో 102 ఎంపీ స్థానాలకి పోలింగ్ జరగబోతోంది. ఏప్రిల్ 26న సెకండ్ ఫేజ్ జరగబోతుంది. 7న థర్డ్ ఫేజ్, 13న ఫోర్త్ ఫేజ్, అలాగే మే 20న ఫిఫ్త్ ఫేజ్, మే 25న సిక్స్త్ ఫేజ్, జూన్ 1న సెవెంత్ ఫేజ్ పోలింగ్ జరగబోతోంది. ఎన్నికల స్కెడ్యూల్ ని ప్రకటించింది సిఈసి. ప్రస్తుతం దేశంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేసింది. ఈ ప్రపంచంలోని అతిపెద్ద ఎన్నికల ప్రక్రియగా దీనిని అభివర్ణించవచ్చు. మొత్తం 11 రాష్ట్రాల్లో ఇప్పటి వరకు 3,400 కోట్ల డబ్బుని జప్తు చేసినట్లుగా సిఈసి చెప్పింది. అలాగే వాలంటీర్లు, తాత్కాలిక సిబ్బంది ఎన్నికలకి దూరంగా ఉండాలని కూడా ఆదేశించారు. అలాగే బ్యాంకు లావాదేవీలపై కూడా నిరంతరం నిఘా ఉండబోతోంది. మా ప్రతినిధి ప్రభాకర్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం ఉంచడానికి. ప్రభాకర్, ఇంకా దాదాపుగా 2 నెలల సమయం ఉంది ఎన్నికలకి. సో తెలంగాణలో పార్టీలు ఏ మేరకు సన్నద్ధంగా ఉన్నాయనుకోవచ్చు?
రైట్, ఇప్పటికే అన్ని పార్టీలు కూడా ప్రిపరేటివ్గానే ఉన్నాయి. అన్ని పార్టీల అధ్యక్షులు కానీ లేకపోతే వాళ్ళ స్టార్ క్యాంపెయినర్స్ కానీ అగ్రనేతలు కానీ ఇప్పటికే పర్యటనలు కొనసాగిస్తున్నారు. ఇవాళ ప్రధాని మోడీ పర్యటన జరిగింది. కేసీఆర్ కూడా బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. అటు రేవంత్ రెడ్డి ఎప్పటి నుంచో దాదాపు 4-5 సభలు కంప్లీట్ చేశారు. సో మొత్తం మూడు పార్టీలు కూడా చాలా ప్రిపేర్డ్గా ఉన్నాయని చెప్పాలి ఎలక్షన్స్ కోసమని. ఈరోజు నోటిఫికేషన్ వచ్చిన నేపథ్యంలో మిగతా రెండు పార్టీలు అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇప్పటికే తమ అభ్యర్థులను కూడా ప్రకటించున్నాయి. ఇక కాంగ్రెస్కు సంబంధించి 4 మంది అభ్యర్థులను ప్రకటించారు ఇప్పటికే. మహబూబ్ నగర్, అట్లాగే మహబూబాబాద్, జహీరాబాద్, అట్లాగే నల్గొండ, ఈ 4 అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించున్నారు. మిగతా అభ్యర్థులను కూడా ఈ సిఈసిలో 19వ తేదీన సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఆ సమావేశంలో మిగతా వాళ్ళందరినీ కూడా ప్రకటిస్తామనేది ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు. సో దానిలో భాగంగానే ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఇప్పటికే ఎక్సర్సైజ్ అంతా కంప్లీట్ అయింది. సో పార్టీలన్నీ కూడా అటు అభ్యర్థులను ప్రకటించడమే కాదు, తమ ఎలక్షన్ క్యాంపెయినింగ్ రూట్ మ్యాప్స్ కూడా రెడీ చేసుకుంటున్నాయి. ప్రధాని మోడీ నిన్న మల్కాజ్గిరిలో రోడ్ షో చేశారు. ఇవాళ నాగర్ కర్నూలులో బహిరంగ సభ పెట్టారు. సో కేసీఆర్ కూడా జిల్లాల వారీగా సభలు పెడుతున్నారు. కేటీఆర్ కూడా జనాల్లోకి రోడ్ షోల ద్వారా వెళ్దాం అనుకుంటున్నారు. సో మొత్తం 3 పార్టీలు ఎక్కడా తగ్గకుండా ప్రజల్లోకి వెళ్ళాలి అనేది అయితే చూస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి చాలా స్పష్టమైన ప్రకటన చేశారు ఇవాళ ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో. 100 రోజుల పాలనకు సంబంధించి ఇదే రెఫరెండంగా తీసుకోవాలి, 14 సీట్లు మా టార్గెట్గా ఉన్నాయి. సో 14 సీట్లను గెలిచి తీరుతాం అనేది అయితే రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లో చెప్పారు. ఈ ఎన్నికలు మాకు రెఫరెండం, 100 రోజుల పాలన కేంద్రంగానే రెఫరెండంగానే ఎన్నికలకు వెళ్తున్నామని. అంటే మోదీ కూడా చెప్పారు, మీరు చెప్పదలుచుకున్న సమస్యలు మీ మాట నాకు వినబడాలంటే, తెలంగాణలో నుంచి మీ మాట ఢిల్లీకి వినబడాలంటే కేంద్రంలో బీజేపీ ఎంపీలు ఉండాలి, మీ దగ్గర బీజేపీ ఎంపీలను గెలిపించాలని చెప్పారు. ఇక అటు బీఆర్ఎస్లో అయితే పరిణామాలు చాలా వేగంగా మారుతూనే ఉన్నాయి. అభ్యర్థులకు సంబంధించి కొంత సందిగ్ధత వాతావరణం ఉన్నప్పటికీ కూడా దాన్ని న్యూట్రలైజ్ చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు బీఎస్పీతో పొత్తు అన్నారు. కాకపోతే బీఎస్పీ ప్రస్తుత అధ్యక్షుడిగా ఉన్న ప్రవీణ్ కుమారే ఇప్పుడు బీజేపీలో బీఆర్ఎస్లో చేరుతున్న పరిస్థితి. సో మొత్తం మీదుగా అయితే పార్టీలు ఎలక్షన్కు సంబంధించి మే 13కు సంబంధించి చాలా ప్రిపరేటివ్గా పోతున్నారు. చాలా రోజుల టైం ఉన్న నేపథ్యంలో, ఇంకా దాదాపు 2 నెలల టైం ఉన్న నేపథ్యంలో ప్రచార హోరు అయితే కొనసాగనుంది. సో చూసాం లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లోనే చూసాం ఏ రేంజ్లో పార్టీలు పోటీ పడ్డాయి. ఈసారి అటు పార్లమెంట్ ఎలక్షన్స్, ఇటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా జరగనుంది. లాస్యనందిత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఈ కంటోన్మెంట్ ఎన్నిక కూడా నోటిఫికేషన్ ఇచ్చింది. సో మొత్తానికైతే ఒక దంగల్ అయితే జరగబోతుంది, తెలంగాణ దంగల్గానే దీన్ని చెప్పొచ్చు.
రైట్.